మన భారతదేశ ప్రజలతో ఒక ఆట ఆడేసుకుంటున్న కార్డు ఆధార్ కార్డు. కేంద్ర ప్రభుత్వం అన్నింటికీ ఆధార్ కార్డు అవసరమంటుంది. మరోవైపు కోర్టులు మధ్యలో జోక్యం చేసుకుని ఆధార్ కార్డుని తప్పనిసరి చేయకండని చెబుతుంది. గత కొంతకాలంగా జరుగుతున్న ఈ తంతును చూసి ప్రజలు ఒకింత గందరగోళానికి లోనవుతున్నారు. ఈ ఆధార్ కార్డు గందరగోళం వల్ల కొంతమంది ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు అనడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. అయితే సుప్రీంకోర్టు ఆదేశాలకు అనుగుణంగా కేంద్ర ప్రభుత్వం తాజాగా బ్యాంకు ఖాతా మరియు మొబైల్ సిమ్ కార్డుల మంజూరు విషయంలో ఆధార్ కార్డు లేకపోయినా కూడా వేరే ప్రూఫ్లతో వాటిని పొందవచ్చని తేల్చి చెప్పింది. ఆధార్ను వారి ధృవీకరణ నిమిత్తం దీనిని స్వచ్ఛందంగానే సమర్పించుకునేందుకు వీలు కల్పించే ఆధార్ ఇతర చట్టాల సవరణ బిల్లు 2018ను కేంద్ర న్యాయ IT శాఖ మంత్రి రవిశంకర్ ప్రసాద్ లోక్సభలో ప్రవేశపెట్టారు. ఒకవేళ ఎవరైనా ఆధార్ కార్డు లేకుండా ప్రజలకు బ్యాంకు ఖాతా గాని సిమ్ కార్డు గాని ఇవ్వని పక్షంలో వారు శిక్షార్హులు అవుతారు అని కేంద్రం ప్రకటించింది. ఆధార్ చట్టాన్ని అతిక్రమించి ప్రజలను ఇబ్బంది పెడితే ఆయా సంస్థలపై 10 లక్షల నుండి కోటి రూపాయల వరకు జరిమానా పడుతుందని, అంతేకాకుండా 3 సంవత్సరాలకు పైగా జైలు శిక్ష పడుతుందని కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. ఆధార్ కార్డు లేదంటూ ప్రజలకు కొన్ని సంస్థలు చుక్కలు చూపించాయి. కేంద్ర ప్రభుత్వం చేసిన ఈ కొత్త సవరణ వల్ల ప్రజలు కొద్దిగా ఊపిరి పీల్చుకున్నారు. ముసలి ముతగా అనే తేడా లేకుండా కూడా ఆధార్ను అడ్డుపెట్టుకుని తమ ఖాతాలో ఉన్న డబ్బును సైతం ఇవ్వడానికి ప్రజలను ఎంతగానో ఇబ్బంది పెట్టిన కొన్ని బ్యాంకింగ్ సంస్థలు ఆధార్ తమ సిమ్ కార్డ్ అకౌంట్ కు లింక్ చేయలేదు అని సిమ్ కార్డును బ్లాక్ చేసిన నెట్వర్క్ సంస్థలు, ఇలా ఎన్నో ఆధార్ సమస్యలు కొంతమంది ప్రజలను చుట్టుముట్టాయి. అయితే కేంద్రం తీసుకున్న ఈ నిర్ణయంపై ప్రజలు సంతోషంగా ఉన్నారు. కానీ ఆధార్ని తప్పనిసరిగా చేసినట్లయితే మోసాలను అరికట్టి నేరస్తులను పట్టుకోవడానికి సులభంగా ఉండేదని నిపుణులు చెబుతున్నారు. ఆధార్ అన్నింటికీ తప్పనిసరి చేస్తే దేశంలో అనేక సమస్యలు పరిష్కారమవుతాయని, కానీ కేంద్రం తీసుకునే నిర్ణయాలలో కొన్నిసార్లు సుప్రీంకోర్టు అనవసరంగా జోక్యం చేసుకుంటోందని కొంతమంది సామాజిక మాధ్యమాల్లో వాపోతున్నారు. అన్నింటికీ ఆధార్ అనే మోడీ సర్కార్ ప్రభుత్వ నినాదం ఎప్పుడు నిజమవుతుందో వేచి చూడాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కమెంట్ చేయండి. మరిన్ని ఆసక్తికర అంశాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.